ఓం శ్రీ మాత్రే నమః. అమాంతం మీ అప్పులన్నీ కూడా తీరిపోయి మరి చక్కగా డబ్బు పుష్కలంగా ఉండాలి అనంటే ఈ చిన్న పరిహారం ఆచరించండి నాన్న. అంటే ఎక్కువ మంది కూడా కొంచెం అప్పు ఉన్నా చాలా సఫర్ అవుతూ ఉంటారు, సతమతమైపోతూ ఉంటారు. అప్పు అనేటువంటిది వాస్తవంగా అంత భయంకరమైనటువంటిదే. వాడికి తీర్చాలి అన్న సదుద్దేశం ఉంటుంది, పాపం తీర్చడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, కానీ తీర్చలేకపోతుంటారు. పరిస్థితులు సపోర్ట్ చేయకపోవటము అని అంటాం దాన్ని. పరిస్థితులు సపోర్ట్ చేయకపోతే ఇప్పుడు వాడికి అప్పు తీర్చాలంటున్నారు, కానీ ఈ లోపుగానే ఏ కూతురుదో కొడుకుదో ఫీజు కట్టాల్సి వస్తుంది, లేదా ఇంకేదో కోచింగ్లో చేరుతున్నాం మేము నాన్న, మరి దాన్ని కట్టాలి అంటారు. సహజంగా ఒకదానికోసం అనుకుంటే మరొక దానికి డిస్ట్రాక్ట్ అయిపోతుంటాయి ఈ డబ్బులన్నీ కూడా. మరి వాళ్ళ మనసులో ఉంటుంది తీర్చాలి అని, కానీ అంతకంటే ముందుగా ఖర్చులు ఎదురు చూస్తూ ఉంటాయి. సో వాళ్ళకేమవుతుందంటే ఒక ఆవేదన అనేది ఉంటుంది, తీర్చాలనుకుంటున్నాం కానీ నేను తీర్చలేకపోతున్నాను అని. అలాంటప్పుడు ఈ చిన్న పరిహారం ఆచరించండి నాన్న, అది అమాంతం మీ అప్పులన్నీ కూడా తీరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దానికల్లా కొంచెం అటుకులు తీసుకోండి, అటుకులు కొద్దిగా, అలాగే కొద్దిగా రైస్ అన్నము అన్నము అనేది కూడా కొద్దిగా తీసుకొని, అలాగే కొంచెం బెల్లము, బెల్లం బాగా దంచి, అలాగే దంచినటువంటి ఆ మెత్తగా అయినటువంటి ఆ బెల్లము కొద్దిగా, అలాగే కొద్దిగా తేనె, ఇవన్నీ కూడా కలిపి శ్రీ లక్ష్మీనారాయణులకు, మళ్ళీ చెప్తాను, లక్ష్మీ శ్రీ లక్ష్మీనారాయణులకు నైవేద్యంగా సమర్పించండి. ఈ నాలుగిటిని ఒక బౌల్లో కలిపి లక్ష్మీనారాయణులకు నైవేద్యంగా సమర్పించండి. అది నైవేద్యాన్ని మరి కొంతమందికి అది నైవేద్యం పెట్టితే అది కొంతమందికి పంచండి, మీరు కూడా ఆ ప్రసాదాన్ని స్వీకరించండి. ఆ విధంగా కనుక మీరు చేశారు అంటే మీ గృహము యథార్థంగా డబ్బుతో నిండిపోతుంది అంటే దాని అర్థం అప్పులన్నీ తీరిపోతాయి అన్నాను. డబ్బుతో నిండిపోతుంది అంటే ఎంతో అనని కాదు, అప్పులు తీరిపోతే చాలు. యథార్థంగా ఎక్కువ మంది కూడా ఎక్స్పెక్ట్ చేసేది అప్పులన్నీ తీరిపోయి ఆర్థికంగా బలపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి చిన్న పరిహారం చక్కగా మీరు ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ఏ రోజైనా చేయవచ్చు, ఫలానా ఈ రోజే చేయాలి అని చెప్పేసి కూడా ఏం లేదు. అమ్మ ఏ రోజు చేయాలన్నా సందేహం మీకు కలుగుతుందేమో, ఏ రోజైనా చేయవచ్చు. గురువారం నాడు చేయవచ్చు, శుక్రవారం నాడు చేయవచ్చు, సోమవారం చేయవచ్చు, మంగళవారం, ఏ రోజైనా సరే చేయండి. అందులో ఈ శ్రావణ మాసం కనుక కలిసి వస్తే, శ్రావణ మాసంలో చేయగలిగితే అత్యద్భుతం. మీరు మ్యాక్సిమం ఈ మంత్ చేయడానికి ప్రయత్నం చేయండి. అలా చేశారు అని అంటే మాత్రం యథార్థంగా డబ్బుకు లోటు అనేటువంటిది ఉండదు. కాబట్టి వీలైనంత వరకు కూడా ఈ చిన్న పరిహారము అనేటువంటిది ఆచరించండి నాన్న.